ఒకరోజు శాంతి అనే ఒక అమ్మాయి సైకిల్ని సరదాగా తొక్కుదామని చెప్పేసి అలా బయటికి వెళ్తూ ఉంటూ ఉంది. అలా చాలా ఆనందంతో శాంతి ఎటు గమనించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంది. అంతలోనే శాంతికి అంటూ అరుపులు వినపడ్డాయి శాంతికి. అరే ఎక్కడ ఈ అరుపులు అనుకుంటూ శాంతి మళ్ళా సైకిల్ని రిటర్న్ తిప్పి ఎక్కడా ఈ అరుపులు వినపడుతుంది, ఎక్కడా ఈ అరుపులు వినపడుతుంది అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉండగానే మరలా అంటూ తనకి చాలా బాధతో ఉన్న అరుపులు, మేకపిల్ల అరుపులు వినపడ్డాయి శాంతికి. అరే ఎక్కడా ఏదో మేకపిల్ల ఇబ్బందిలో ఉన్నట్టు వినపడుతుంది, దానికి ఎలాగైనా సాయం చేయాలని చెప్పేసి సైకిల్ అక్కడే పెట్టి అక్కడే పెట్టి శాంతి నిదానంగా ముందుకు వెళ్తూ ఉంది. ఎక్కడబ్బా ఏదో బుజ్జి మేకపిల్ల అరుస్తున్నట్లు ఉంది అని అనుకుంటూ తాను ముందుకు వెళ్ళిపోతూ ఉండగా ఒక గుంతలో ఒక మేక పడిపోయి తనకు కనపడింది. ఆ మేక మే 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 నన్ను ఎవరైనా కాపాడండి అంటూ అరుస్తున్నట్లు దానికి అనిపించింది. దానిని పైనుంచి చూసిన ఈ అమ్మాయి శాంతి దీన్ని ఎలాగైనా కాపాడాలి, పాపం అది చాలా ఇబ్బంది పడుతుంది, దాని తల్లి కోసం అరుస్తుంది అనుకుంటా అని చెప్పేసి దాన్ని నిదానంగా పైకి తీసింది. ఇక వెంటనే పైకి వచ్చిన మేకపిల్ల గంతులు వేసుకుంటూ గంతులు వేసుకుంటూ మే మే అనుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి చేరుకుంది. వాళ్ళ అమ్మ కూడా ఆప్యాయంగా దాని బిడ్డను దగ్గరికి తీసుకుంది. ఆ మేక దాన్ని చూసిన శాంతికి చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేయండి, మీకు కూడా మంచిగా జరుగుతుంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.